బ్రదర్ అరే.
మనది లోపల తెస్తారు లోపల, ఎందుకంటే కంగారు లేదు. వరంగల్ పుర ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు న్యాయాధికార సంస్థ తరపున, వరంగల్ న్యాయాధికార సంస్థ తరపున మీ అందరికీ శుభోదయము. ఈ ప్రెస్ మీట్ మీ యొక్క ప్రజల యొక్క అవసరాలు నిమిత్తము, అలాగే రాజీ పడదగ్గ కేసులు, క్రిమినల్ కేసులు, కాంపౌండబుల్ కేసెస్, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే కుటుంబ కలహాలు ఉండే కేసులు, చెక్ బౌన్స్ కేసులు అంటే చెక్ ఇవ్వడం ద్వారా ఎవరైనా వాటిని తిరిగి ఆ అమౌంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటిని రాజీ కుదుర్చుకొని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టడము, లేకపోతే ఆ ఇంట్రెస్ట్ పార్ట్ ఇంట్రెస్ట్ అనేది అది తగ్గించి కట్టడము, ఇలాంటివన్నీ అవకాశాలు కల్పిస్తూ, అదేవిధంగా ట్రాఫిక్ చలానా కేసెస్ కానివ్వండి, ప్రీ లిటిగేషన్ కేసులు అంటే ఒకవేళ కేసు రిజిస్టర్ అయ్యే సందర్భం ఉన్నప్పుడు కూడా అటువంటి కేసులు రాజీ దగ్గ పడదగ్గవి ఉంటే అటువంటివి, అలాగే యాక్సిడెంట్ క్లెయిమ్ కేసులు అంటే రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో చాలామంది కక్షిదారులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులని కోల్పోతుంటారు. అలాగే ఇంజరీస్ కూడా అంటే దెబ్బలు కూడా తగిలే కేసులు ఉంటాయి. అలాంటి వాటిల్లో రాజీ పడదగ్గ కేసులు ఏమన్నా ఉన్నా కూడా అటువంటి కేసులు, భూ తగాదా కేసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవి కానివ్వండి, అలాగే స్థలాలకు సంబంధించినవి కానివ్వండి, అదేవిధంగా ప్రోనోట్ కేసులు, పార్టిషన్ పార్టిషన్ కేసులు అంటే కుటుంబ ఆస్తి తగాదాలు ఏమన్నా ఉన్నాయి వాటిలో యొక్క వాళ్ళ యొక్క హక్కుల గురించి కానివ్వండి, వాళ్ళకి రావాల్సిన వాటా ఆస్తి వాటాల గురించి కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా రాజీ తగ్గ పడకే పడ పడదగ్గ కేసులు. ఇటువంటి కేసులన్నిటిని కూడా రాజీ చేయడం కోసం అనేసి మన జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఈ రో ఈ ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అంటే శనివారము, నెక్స్ట్ శనివారము వచ్చే శనివారం రోజు మనకు ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ తెల వరంగల్ హాల్ జిల్లా మొత్తం కూడా, అదేవిధంగా స్టేట్ మొత్తం కూడా, రాష్ట్రం మొత్తం కూడా చాలా బెంచ్లు కూడా మేము క్రియేట్ చేశాము. దానికి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కూడా న్యాయాధికారులు ఉంటారు. మీకు సలహా ఇవ్వడానికి డిఎల్ఎస్ఏ న్యాయ సేవాధికార సంస్థలో ఉన్న డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న న్యాయ సేవ అధికారి ఉంటారు, సెక్రటరీ గారు ఉంటారు. అవన్నీ కూడా మీరు దీంతో పాటు మేము ప్రీ లోక్ అదాలత్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఎప్పుడైనా కూడా వచ్చి మీరు మీ కేసుని రాజీ పరచుకోవచ్చు. రాజీ పడడం వల్ల మీకు వచ్చే ఉపయోగాలు ఏమంటే దాని మీద అప్పీల్ ఉండదు, వెంటనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి, సామరస్యంగా పరిష్కారం అవుతాయి, ఎవరికి ఎటువంటి బాధ ఉండదు, నష్టము ఉండదు. దానివల్ల మీ యొక్క సమయము, డబ్బు, మీరు మీ యొక్క మనశ్శాంతి, మీ ఆరోగ్యము అన్నిటినీ కూడా తొందరగా మీరు తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలు, న్యాయవాదులు, పాత్రికేయ మిత్రులు, పోలీసు శాఖ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్, గవర్నమెంట్ అన్ని వింగ్స్ వాళ్ళు కూడా ఎంతో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు ఎటువంటి డిస్ప్యూట్స్ ఉన్న ఆ రోజుకి ఆ రోజు వచ్చినా కూడా మేము సమస్యను పరిష్కరించే విధానాన్ని మేము సూచించగలము. అదేవిధంగా న్యాయబద్ధంగా మీ సమస్యలను పరిష్కరించుకునే విధంగా కూడా మీకు సహాయం చేసే విధంగా న్యాయ న్యాయ వ్యవస్థ, న్యాయ న్యాయాధిపతులు, జడ్జిలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఆ రోజు అన్ని కోర్సులో కూడా నర్సంపేట అలాగే వరంగల్లు అవన్నీ కూడా వాళ్ళు కూడా ఇదే కాంపౌండ్ వాళ్ళు ఏ ఏ కోర్స్ వాళ్ళు ఆయా కోర్సు దగ్గర రాజీ పడే విధంగా బెంచెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఆహార పదార్థాలు అలాగే వాటరు ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులకి గురి కావాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ న్యాయ సేవాధికార సంస్థ యొక్క సెక్రటరీ గారు సాయి కుమార్ గారి దగ్గరికి తీసుకొని వస్తే ఆయన మీకు సరైన సలహాలు అవన్నీ సూచనలు ఇచ్చి మీ సమస్యలని సామరస్యంగా పరిష్కరించుకునే విధంగా మీకు సహాయం చేయగలరు. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎక్కువ కేసులు పరిష్కరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ధన్యవాదాలు.
మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల అనుసరించి మన హన్మకొండ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల.